హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు మనము పీకే కార్డ్ రీడింగ్ చేయబోతున్నాం అనమాట. మీకు ఇక్కడ light pink colour and yellow colour ఉంది కదా, సో మీకు నచ్చిన కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది pile one, pile two. Okay, pile one, pile two deck. Okay, మీకు ఏ డెక్ అయితే కావాలో అది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనము pile one light pink colour first చేద్దామండి. ఈ వీడియో ఈ వీడియో చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూసేద్దామండి మనం. Please divine, please angels, please divine, please మా వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చండి. ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళకు తెలియజేయండి. త్రీ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఈ వీడియో చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మిస్సింగ్ ఎనర్జీ బాగా వస్తుంది. Okay, okay, bottom of the deck చూస్తున్నారు కదా, ఇక్కడ మిథునం తుల కుంభరాశి person అండ్ మేషం సింహం ధనుస్సు రాశి person. ఎనర్జీ బాగా వస్తుందండి. ఈ రాశులు మీదైనా ఉండొచ్చు లేదా మీ person అయినా ఉండొచ్చు అన్నమాట. ఓకే, ఈ person మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఈ వీడియో చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ person మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారండి. నేను తనకి హార్ట్ బ్రేక్ చేసి వచ్చేసాను అని ఆలోచిస్తున్నారు. ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. తను మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కొంతమంది అబ్రాడ్కి వెళ్ళి కూడా ఛాన్స్ ఉంది. అండ్ మీ person ఏదో ఒక విషయంలో తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారండి. ఎందుకంటే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు కదా ఈ person. సో ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ person. ఇంకా బాధపడుతున్నారనమాట. మీకు చాలా నమ్మక ద్రోహాలు అది చాలా చేశాను నేను అనేసి తను చాలా బాధపడుతున్నారు.
మిమ్మల్ని మిస్ అవుతున్నారండి పర్సన్, చాలా మిస్ అవుతున్నారనమాట. Missing energy. Okay, ఎందుకంటే ఈ పర్సన్ తన ఫ్యామిలీకి కూడా ఇంపార్టెంట్ ఇచ్చి వెళ్ళిపోయి ఉంటారు, లేదా కెరియర్ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయి ఉంటారనమాట. దాని వలన ఈ పర్సన్ మళ్ళీ ఇప్పుడు రియలైజ్ అయ్యి తను బాధపడుతున్నారనమాట. నేను తనని చాలా హార్ట్ బ్రేక్ చేశాను, నమ్మక ద్రోహం అనేది చేశాను, ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేశాను అనేసి తను ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. కానీ మీరు ఇప్పుడు కానీ మీరు ఇప్పుడు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ తన ఫ్యామిలీకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేసి థర్డ్ పార్టీ కావచ్చు, తన ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. దాని వలన మిమ్మల్ని ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీలో వదిలేసి వెళ్ళిపోయారు. దాని వలన తను ఇప్పుడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. మీ దగ్గరికి రావాలి, మీకు చిన్న మెసేజ్ అన్న పెట్టాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. కానీ తనకు ధైర్యం అనేది సరిపోవడం లేదండి. ఎందుకంటే ఈ పర్సన్ చాలా బాధ పెట్టేస్తున్నారు మిమ్మల్ని. త్రీ ఆఫ్ సోర్డ్స్, హార్ట్కి మూడు కత్తులతో కుచ్చేస్తే ఎంత బాధ అనిపిస్తుందో అంత బాధ అనేది ఈ పర్సన్ మీకు ఇచ్చారండి. దాని వలన ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదండి. తను ఇప్పుడు వస్తే ఒక లయన్ చేతిలో తల పెట్టినట్టు పని అయిపోతుంది అనమాట. మీరు అంత ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు కదా, అందుకని భయపడుతున్నారనమాట. ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు, తనకు ధైర్యం సరిపోవడం లేదు, తన ఎమోషన్స్ కూడా ఇంకా బయట చూపెట్టడం లేదనమాట ఈ పర్సన్. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీతో చాలా ఫైటింగ్ చేసి మరీ వెళ్ళిపోయారండి ఈ పర్సన్. చాలా ఫైటింగ్ చేసి మీ లైఫ్లో నుంచి ఈ పర్సన్ వెళ్ళిపోయారు. అండ్ తను ప్రజెంట్ అయితే తను తన చుట్టుపక్కల ఎవరితోనూ కూడా తనకు ఆర్గ్యుమెంట్స్ అనేది వచ్చి ఉన్నాయి ఈ పర్సన్కి. చా దాని వలన తను దాని వలన తను ఒంటరి పోరాటం అని చేస్తున్నారు. అండ్ రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా మీకు జస్టిస్ చేయాలి ఎలాగైనా సరే అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మీ పర్సన్ మీ రిలేషన్షిప్ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏమైనా తీసుకుంటున్నారా, తీసుకోవడం లేదా చూద్దామండి. చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్ అయితే. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ తను. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేశాను అనేసి తను మీతో ఫైటింగ్ చేశారు చాలా ఈ పర్సన్. తన కెరియర్ గురించి కావచ్చు, థర్డ్ పార్టీ గురించి కావచ్చు. ఇప్పుడు మీ వాల్యూ అనేది ఈ పర్సన్కి తెలిసి వచ్చిందండి. ఆ బాధల నుంచి మీరు బయటకు వచ్చేసి మీరు ఒక ఎంప్రెస్ లాగా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారనమాట. ఆ బాధ నుంచి మీరు బయటకు వచ్చేసి ఒక సెల్ఫ్ లవ్ చేసుకుని ఒక ఎంప్రెస్ లాగా తయారైపోయారంటే దానివల్ల ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఓకే, తన ఎమోషన్స్ బయటకైతే రానివ్వడం లేదండి ఈ పర్సన్. అక్కడ బాధపడుతున్నారు కదా, వెంటనే వచ్చి మీకు సారీ చెప్పడం, నేను చాలా తప్పు చేశాను అని మాత్రం చెప్పరండి. ఓకే, ప్రజెంట్ తను క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఎందుకంటే తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు కదా, కాబట్టి సైలెన్స్గానే ఉన్నారనమాట. చెప్పాను కదా మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు కానీ చేయడండి, భయపడుతున్నారు. తన ధైర్యం అంతా లాస్ అయిపోయారు ఈ పర్సన్. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేంత ధైర్యం మీ పర్సన్కి అయితే లేదండి. దానివలన తను చాలా బాధపడుతున్నారు మీ person. కానీ మీకు కనీసం ఒక మెసేజ్ కూడా రావచ్చండి మీ person దగ్గర నుంచి, ఒక మిస్డ్ కాల్ లాంటిది లేదా మెసేజ్ అలా కూడా పంపే ఛాన్స్ అనేది ఉందన్నమాట. మీతో చాలా ఫైట్ చేశారండి ఈ పర్సన్. దాని వలన ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్ లాగా తయారైపోయారు, తనేమో చాలా బాధపడుతున్నారు మీ person. ఓకే, చూసారు కదా, మీకు ఒక నమ్మక ద్రోహం అనేది చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్కి ఇప్పుడు ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. దాని వలన మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఆ అట్రాక్షన్ అనేది మీ దగ్గర నుంచి తనని వెళ్ళనివ్వడం లేదు. ఎంత దూరం వెళ్దాము అని అనుకున్నా తనను వెళ్ళడం లేదన్నమాట ఈ పర్సన్. ఓకే, ఇదండి పైల్ వన్. మీకు ఎవరికైనా ఈ పైల్ వన్ రీడింగ్ అనేది రెజొనేట్ అయితే ప్లీజ్ కామెంట్లో అయితే తెలియజేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Okay, bye bye. ఇప్పుడు మనం పైల్ టూ చూసేద్దాం. హలో అండి, ఇప్పుడు మనము పైల్ టూ రీడింగ్ చూడబోతున్నాం అన్నమాట. ఈ white colour deck and yellow colour ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళది ఈ reading. Okay, please angels, please divine, ఈ వీడియో చూసే టైంకి ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూయర్స్కి తెలియజేయండి. ఓకే, ఈ వీడియో చూసే టైంకి మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Super card. ఈ person మీకు తన ప్రేమంతా ఇవ్వాలి అని అనుకుంటున్నారండి, చెప్తాను. Okay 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 Okay, bottom of the deck the Hierophant. Me person అయితే ఈ వీడియో చూసే టైంకి మీ person ఆలోచన విధానం ఎలా ఉందంటే తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మీరు ఏమైనా ఈ రిలేషన్షిప్ నుంచి ఏమైనా మూవ్ ఆన్ అయిపోయారా అని కూడా తను ఆలోచిస్తున్నారు. మీది మీ పర్సన్ది karmic bond and divine connection. ఈ person పాస్ట్లో చాలా కన్ఫ్యూషన్ ఎనర్జీలో ఉన్నారండి. ఎందుకంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలా వద్దా, ఇంకా అంతకంటే బెటర్ పర్సన్ ఏమైనా వస్తారా అని కూడా తను కన్ఫ్యూషన్ కూడా ఉండి ఉంటుంది ఈ పర్సన్. కానీ ఇప్పుడైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. మీ దగ్గర నుంచి ఏదో ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. మీతో ప్యాషనేట్ను బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. ఓకే, మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ ఏదో ఒక విషయంలో తను స్టక్ అయిపోయారండి. అండ్ the temperance తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. మీ మీద ఈ పర్సన్కి చాలా లవ్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయండి మీ పర్సన్కి. కానీ ఏదో ఒక విషయంలో తను స్టక్ అయిపోయారు. ఎందుకంటే తను ఫ్యామిలీ ఒప్పుకుంటారా లేదా, ఎలా ఒప్పించాలి అనేసి కూడా తను ఆలోచించుకుంటూ కూర్చోవచ్చు. లేదా మీ లైఫ్లో కూడా ఇప్పుడే రావాలి, ఇప్పుడే ప్రపోజ్ చేయాలా, లేదా కొన్ని రోజులు ఆగాలా అని కూడా తను ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. కానీ ఈ పర్సన్కి అయితే తన మనసులో అయితే మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలి, మీకు ఎప్పుడు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. మీతో సరదాగా గడపాలి అనేసి తను ఆలోచిస్తున్నారనమాట. మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. వృషభం, కన్యా, మకర రాశి పర్సన్, మిథునం, తుల, కుంభరాశి పర్సన్, మేషం, సింహం, ధనస్సు రాశి పర్సన్ ఇక్కడ కనిపిస్తున్నారు. ఓకే, తను కెరియర్లో కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. పాస్ట్లో ఒకవేళ తన కెరియర్ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. కానీ అక్కడ తను కెరియర్ తను కెరియర్లో కూడా సక్సెస్ అయిపోయారు. తనకు నేమ్ అండ్ ఫేమ్ ఉంది, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ మీ పర్సన్. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి మీ లైఫ్లోకి రావడానికి పర్సన్. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి, తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఓకే, ఇంకా ఏమన్నా మెసేజెస్ ఉన్నాయా మీ పర్సన్ దగ్గర నుంచి చూద్దాం మనం. మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారని ఈ పర్సన్ అయితే మిమ్మల్ని ఎప్పటికప్పుడు తన ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, ఫ్యామిలీ ద్వారా కావచ్చు, ఒకటి కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటే అలా కూడా తను మిమ్మల్ని గమనిస్తూ కూడా ఉండొచ్చు అనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, ఎలాంటి పొజిషన్లో ఉన్నారు అనేసి ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి.
ఏదో ఒక విషయంలో తనకి నమ్మక ద్రోహం అనేది ఎదురైందండి. దానివల్ల కూడా తను స్టక్ అయిపోవచ్చు. ఏదో విషయంలో తను బాధపడుతూ ఉన్నారు మీ person. మీకు జస్టిస్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. చెప్పాను కదా, మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఈ person. చెప్పాను కదా, మీ person ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారు. అంటే పోలీస్ కానీ, అడ్వకేటర్, ఇంకేంటి ఒక కంపెనీకి అయితే ఒక బాస్ లాగా అన్నమాట అలా. అండ్ ఈ పర్సన్కి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఎక్కువ ఉంటాయండి. మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట. ఓకే, ఈ person పాస్ట్లో మిమ్మల్ని తన ఫ్యామిలీ గురించి కూడా వదిలేసి వెళ్ళిపోయి ఉంటారండి ఈ person. మీరు ఈ person ఇప్పుడు కాంటాక్ట్లో లేరు అని కూడా అనిపిస్తుందండి నాకు ఇక్కడ. ఆ person మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారని మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీకు కాల్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ person. Okay, and ఇంకా చూద్దాం. ఏదో రెండు విషయాల మీద జగిలవుతున్నారండి. ఎందుకంటే ఈ person మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. పైల్ టూ అయితే చాలా బాగా వచ్చింది అండి మీకు reading. Okay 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 friends, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్ బాయ్.